Department. That is an ongoing thing. We will take their explanations and consider.
ఉండు ఉండు ఉండు, వెనకని
VR పిలవడం జరిగిందండి. ప్రస్తుతం we have attached CA. CA is there.
పైకి.
సార్, ఎవరెవరు సార్ కానిస్టేబుల్ పేర్లు సార్?
ఉన్నా స్టార్టింగ్ నుండి చెప్పండి సార్.
పేర్లు అయ్యి నేను చెప్పనమ్మా.
సార్.
సార్, మొదటి నుంచి ఇన్వెస్టిగేషన్ సంబంధించి
Already I have given those orders, you will know.
Sir, చెప్పండి sir. Okay sir.
I don't need to tell in media about my own department.
Okay sir.
Sir, అదే మొదటి రోజు నుంచి మనకి మన విచారణలో ఏముంటుంది?
మాకు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ తర్వాత ఫస్ట్ మేము చేసింది ఎక్స్పర్ట్స్ అని పిలిపించడం చేసాం. First scene of crime disturb కాకుండా ఎన్షూర్ చేయగలిగాం. థర్డ్ పర్సన్స్ ఎవరు కూడా లోపలికి వెళ్ళి దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఎన్షూర్ చేయగలిగాం. That is first thing. Second thing, dog squad, అదేవిధంగా clues team, finger print experts, proper మా దగ్గర నుండి almost 10 teams from police department, SPDCL power వాళ్ళు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ వైరింగ్ చేసిన out side persons, private people అందరినీ కూడా పిలిపించి ఫస్ట్ మేము ఆ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఎందుకు అయింది అన్న కోణం మీద ఫస్ట్ మేము వాళ్ళ దగ్గర నుండి రిపోర్ట్స్ అడగడం జరిగింది. వాళ్ళందరూ కూడా రీడింగ్స్ తీసుకున్నట్టు అది చేశారు. So these various departments will submit reports to us now. Submit చేస్తారు in day or two. Okay, once they determine practical, అంటే ఒక కుట్రకోణం ఉందా లేదా అన్నది ఫస్ట్ నేను ఎస్టాబ్లిష్ చేసే ముందర అసలు లోపల ఏమైంది, పవర్ సర్జ్ వల్ల అయిందా, ఏ రకమైన మెటీరియల్ వాడారు, లోపల ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ మేము డిటర్మైన్ చేయడం ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇక్కడ ఎవరు యాక్టివ్గా ఉన్నారు ఆ టైంలో, టెక్నికల్ అనాలిసిస్ ఏ విధంగా చేయాలి, డేటా ఎలా కలెక్ట్ చేయాలి, అది ఇంపార్టెంట్. సో మేము చాలా మందికి సంబంధించిన కాల్ డేటా రికవర్ చేసి కలెక్ట్ చేసాం. ప్రతి ఇన్వెస్టిగేషన్ లో ఏదైతే ప్రొసీజర్ ఫాలో అవుతామో దానికన్నా 100 రెట్లు ఇంకా అలర్ట్నెస్ తో దీంట్లో ఫాలో అవుతున్నాం. అంతేకాకుండా hundreds of hours of footage కూడా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. దాదాపు 21 కెమెరాలు ఉన్నాయి బయట, అదేవిధంగా లోపల ఒక 11 కెమెరాలు ఉన్నాయి. అవైలబుల్ ఏంటి, మనకి పనికొచ్చే ఫుటేజ్ ఏంటి, ఇదంతా ఐసోలేట్ చేసుకున్నాం. చాలా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఇది. అయినా సరే వీలైనంత వరకు ఫాస్ట్ గా దాదాపు 10 నుండి 12 టీంలు ఈ జాబ్ మీద పెట్టాం. అంతేకాకుండా అనుమానాస్పద వ్యక్తులు ఎవరన్నది మేము ఐడెంటిఫై చేసుకున్నాం జరిగింది. 30-35 నెంబర్స్ మేము ఐడెంటిఫై చేసుకున్నాం. వాటిని టీమ్స్ తీసి మేము అరేంజ్ చేసి వాళ్ళ గురించి పంపించడం జరిగింది. కాబట్టి investigation is an ongoing process. ఈ స్టేజ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో మేము ఎవరికి కూడా దీని వల్ల జరిగింది, దీంట్లో ఈ కోణం ఉంది, ఇదే అని చెప్పి I cannot reveal at the stage of investigation. But definite గా ఏమాత్రం రివీల్ చేయగలిగిన ప్రోగ్రెస్ ఏమొచ్చినా సరే ఇమీడియట్ గా మేము రివీల్ చేస్తాం. Okay,
sir, Teja బీరువాలో ఏదో పెట్రోల్ ఏదో ఉండింది అని చెప్పేసి అన్నారు కదా సార్, ఇంజన్ ఆయిల్ ఏదో.
ఇంజిన్ ఆయిల్ అన్నది దాంట్లో ఉంది అన్నమాట అతను చెప్పిన మాట వాస్తవం అండి. దాన్ని we are not denying. But దానివల్ల ఎంతవరకు అయింది, బీరువాలో ఉన్న పెట్టిన దానివల్ల ఎంతవరకు అయింది అన్నది there is one thing. అతను చెప్తుంది ఏంటంటే, మరి ఆర్డర్ పెట్టుకున్నాను వెహికల్ గురించి అన్నారు. We are verifying all those things. ఏది కూడా దీనివల్ల అయింది, దీనివల్ల కాలేదన్నది ఈ స్టెప్ లో నేను చెప్పను.
అంటే కీలకమైన ఫైళ్లు ముందే మాయమయ్యాయి, తర్వాత అగ్ని ప్రమాదంలో తప్పించుకోవడానికి కేవలం అగ్ని ప్రమాదాన్ని సృష్టించారనేది వాదన.
ఫైల్స్ అసలు డిపార్ట్మెంట్ లో ఏమున్నాయి, ఏం లేవు అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ దాదాపు 25 సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్ ఆ సెక్షన్ ఏదైతే కాలిందో దాంట్లో ఉంటాయన్నది that is the information we have. Second thing, మేము దాదాపు 700 ప్లస్ ఫైల్స్, సగం కాలిన ఫైల్స్ తీసాం. అవి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు చూసుకుని చెప్తారు మాకు ఈ ఇంపార్టెంట్ ఫైల్స్ ఇవి, ఇవి కాలిన. థర్డ్ థింగ్ ఏంటంటే, ఇది ఆర్డీఓ ఆఫీస్ కాబట్టి చాలా మంది వేరే ఆఫీసెస్ నుండి అప్లై చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయన్నది రెవెన్యూ అథారిటీస్ కూడా డిటర్మైన్ చేస్తారు. సో వన్స్ ఆ డేటా మొత్తం అనాలిసిస్ చేసిన తర్వాత then we can know ఇక్కడ ఎటువంటి టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటి నేచర్ ఏంటి, ఎంతవరకు అవి ఇంపార్టెంట్, ఏముంది దాంట్లో అన్నది తెలుస్తుంది. Thank you sir.